మాకు ఇళ్ల స్థలాలు కేటాయించండి ప్రభు అంటున్న దళితులు.
చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం పాత గుంట పంచాయతీకి సంబంధించిన బలిజపల్లి హరిజన్వాడ గ్రామానికి చెందిన
కొంతమంది అంగారిన వర్గానికి చెందిన వారు మాకు ఉండడానికి సొంత ఇల్లు కూడా లేవు అని ఎన్ని రోజులుగా ప్రభుత్వ అధికారులకు విన్నవించుకున్నా ఎవరూ పట్టించుకున్న పాపాన పోలేదు అని హరిజనవాడ ప్రజలు వాపోతున్నారు. అయితే ఊరు వాళ్ళంతా వారికి దగ్గరలోనే కొంత ప్రభుత్వ భూమిని గుర్తించి దానిని మాకు ఇల్లు కట్టుకోవడానికి కేటాయించాలని కోరుతున్నాము అని తెలియజేస్తున్నారు. కనీసం ఇకనైనా ప్రభుత్వ నాయకులు మాకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
మేము వెదురుకుప్పం మండలం బలిజపల్లె హరిజనవాడ, మేము ఎస్సీలు. మాకు గత కొన్ని 50 ఏండ్లు 50 సంవత్సరములుగా మాకు ఇళ్ళ జాగా లేకుండా నానా పడుతున్నాం. కాబట్టి మా గ్రామం పక్కనే ఒక గుట్ట పరుంబోకి ఉండాది, గవర్నమెంట్ ల్యాండ్ అది. ఆ ల్యాండ్ని మేము గత 20 సంవత్సరాలకు ముందు కూడా మేము సపార్లు వేసినాం. ఆ సపార్లను కూడా కొందరు అనుచరులు వచ్చేసి పార్టీ తరపుగా వచ్చేసి దాన్ని దొల్లిచ్చేసి మమ్మల్ని అవమానపరిచినారు. ఆ తదుపరి ఇప్పుడు ఆ గుట్టలో ఉండే మట్టిని ఆ పాతగుంట గ్రామస్తులు రెడ్డిసు వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేసి ఆ మట్టి అంతా వెలుపలికి తోలేసి ఆ సదిరిచ్చిన భూమిలో వచ్చేసి మరలా పేడ తట్టలు వేసుకొని ఇప్పుడు మేము వచ్చినా కూడా మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి మేము ఎస్సీలు కాబట్టి మాకు నిలుచుకునే దానికి నీడ కూడా లేదు. కాబట్టి దయచేసి మీకు అందరికీ తెలియజేయడం ఏమంటే మా దీని మీద మేము మనకు రెవెన్యూ సదస్సులో కూడా సుమతి అనే అమ్మాయి కూడా అర్జీలు ఉంచుకున్నాము. దానిపైన కూడా వాళ్ళు ఏమి గవర్నమెంట్ చర్య తీసుకోలేదు. ఆ తదుపరి ఆర్డీఓ గారికి పంపించినాము. అక్కడి నుంచి మన ఎంఆర్ఓ గారికి వచ్చింది. ఆ ఎంఆర్ఓ గారి నుంచి మళ్ళీ విలేజ్ అసిస్టెంట్కు విఆర్ఓ పిలిపించి విఆర్ఓ వచ్చేసి మీకు న్యాయం చేస్తానని చెప్పేసి మాత్రం మా దగ్గర సంతకాలు మాత్రం చేయించుకొని పోయినారు. షణ్ముఖం, సుమతి వీళ్ళిద్దరూ ఆల్మోస్ట్ దీని మీద చర్య తీసుకుంటారు. వాళ్ళు ప్రస్తుతానికి బాడిగింట్లో కాలం కలుపుతుంటారు. వాడికి కూలీ చేసుకొని పిల్లకాయలు పోషించుకొని లేకుండా ఇల్లు బాడు కట్టుకోలేకుండా నానా విధాలమైన కష్టాలు పడుతున్నాం. కాబట్టి ఈ పేదవారిపై దయించి ఈ గుట్ట పరంబోకిని మాకందరికీ ఇల్లు లేని వాళ్ళకి అందరికీ ఇళ్ళ జాగాలు మాకు మంజూరు చేసి, ఆ మంజూరు చేసినట్లయితే ఆ ఇల్లు కట్టుకొని మేము ఏదో మా కష్టాలతో మేము పోషించుకొని మా పిల్లల్ని మేము చదివించుకొని మాకు కష్టాలంతా తీరుతానని కూడా మేము మీకంతా విన్నవించుకుంటున్నాం. దీని మీద ఆ ఆధారపడి మనకు జాగా లేకుండా నానా పడుతున్నాం. జాగా ఎక్కడని కూడా అడిగినారు వాళ్ళు. ఆ జాగాను కూడా మేము చూపించున్నాము. 176/7లో వచ్చేసి 65 సెంట్లు భూమి ఉండాది. ఆ భూమిని మళ్ళా కూడా ఇప్పుడు ఆ అగ్ర కులస్తులు వచ్చి అన్యాయంగా మమ్మల్ని ఆ మట్టిని తోలేటప్పుడు కూడా మేము అడిగితే మేము తోలుకుంటామే కానీ ఆ జాగాకు మేము రామని చెప్పినారు.
ఇప్పుడు
ఆ తదుపరి ఇప్పుడు మట్టిని తోలేసిన జాగాలో వచ్చేసి వాళ్ళు దెబ్బలు వేసుకొని అక్కడ వచ్చేసి మేము నిన్న సాయంకాలం వస్తే, నిన్న వచ్చేసి మేము 3వ తేదీ వచ్చి మేము దౌర్జన్యంగా మేము వచ్చి కొయ్యలు నాటుకుంటే దాన్ని కూడా పెరికేసి మళ్ళా దెబ్బ గుంతలు వేసుకుంటున్నారు.
దౌర్జన్యం చేసుకుంటారు, పేడలు పోసుకుంటున్నారు.
కాబట్టి మా పేదవారిపై దయించి మాకు నిలుచుకునే దానికి నీడ దయచేస్తగలరని మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాం.
జాగా ఏమని కోరుకుంటాం. నమస్తే.